రేపే ఆదివారము, అలానే eruvaka pournami. ఆదివారంతో eruvaka pournami కలిసి వస్తుంది. ఈ పౌర్ణమి జ్యేష్ఠ మాసంలో వచ్చింది కాబట్టి జ్యేష్ఠ pournami అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ eruvaka లేదా జ్యేష్ఠ pournami రోజున pasupu డబ్బాలో ఈ ఒక్కటి వేసి చూడండి. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. సహజంగా ఆదివారంతో pournami కలిసి వస్తే ఆ రోజుకు ఎన్నో శక్తులు ఉంటాయి. అలాంటి రోజు మన ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి నకారాత్మక శక్తి ఏదైతే ఉందో అది బయటికి వెళ్ళిపోతుంది. అలానే దైవానుగ్రహం, దైవశక్తి మన ఇంట్లోకి వస్తుంది. కాబట్టి pasupu డబ్బాలో కేవలం ఇవి వేసి చూడండి. మీరు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నా వాటన్నింటి నుండి కూడా బయటపడగలుగుతారు. ముఖ్యంగా ఈ రోజుల్లో ఉన్నది ప్రధాన కారణం డబ్బు. డబ్బు ఒకటి ఎంత కష్టపడినా కొందరి చేతుల్లో నిలవట్లేదు. అదేవిధంగా వారి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావట్లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇక అన్ని పనుల్లో విజయం కలగట్లేదు అని కూడా బాధపడుతూ ఉంటారు. ఏ పని తలపెట్టినా అందులో ఏదో ఒక అడ్డంకం వస్తుంది అని బాధపడుతూ ఉంటారు. మరి అలాంటి వారి అందరి కోసం ఈ pournami ఎంతో బాగా ఉపయోగపడుతుంది. pournami రోజున pasupu డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే చాలు, ఆర్థిక సమస్యలు, ఆర్థికమైనటువంటి కష్టాలు, అప్పుల బాధలు తొలగిపోయి మెల్లిమెల్లిగా అదృష్టం అనేది మీ చెంత చేరుతుంది. ఇక మీకు రాజయోగం పడుతుంది. అప్పులు మెల్లిమెల్లిగా తీరిపోతూ ఉంటాయి. డబ్బు మెల్లిమెల్లిగా పెరుగుతూ వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. పని మార్గాలు పెరుగుతాయి. పనిలో మంచి పురోగతిని సాధిస్తారు. ముఖ్యంగా pasupu అనేది మన సాంప్రదాయంలో ఎంతో ముఖ్యమైనటువంటిది. ఈ pasupu అనేది దైవ అనుగ్రహంగా భావిస్తూ ఉంటాము. దైవ అనుగ్రహాన్ని పొందాలి అన్నా కూడా pasupu కుంకుమతోనే మనం ప్రతి దైవాన్ని పూజిస్తూ ఉంటాము. pasupu అందాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కూడా పెంచుతుంది. pasupu అంటే లక్ష్మీదేవితో పాటు చాలామంది దేవతలకి ఇష్టం. చాలా దేవతలు పసుపుని ఇష్టపడుతూ ఉంటారు. అందుకే మనం ఏ పూజ, ఏ వ్రతం, ఏ నోము చేసినా pasupu లేని పూజలు, శుభకార్యాలు జరగవు. pasupu, కుంకుమ, దీపానికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అదేవిధంగా pasupu అనేది ఎప్పుడూ కూడా అయిపోకుండా చూసుకోవాలి. వంటగదిలో pasupu, బియ్యం, ఉప్పు ఇవి అయిపోయినాయి అని చెప్పకూడదు. అవి అయిపోకముందే తెచ్చి పెట్టుకోవాలి. pasupu మాత్రం ఎప్పుడూ నిండుగా ఉండాలి. pasupu కూరల్లో రుచిని పెంచడమే కాకుండా pasupu మన జీవితంలో ఆనందాన్ని కూడా పెంచుతుంది, ఆరోగ్యాన్ని కూడా పెంచుతుంది. అదేవిధంగా ఈ eruvaka pournami రోజున ఎవరైనా పేదవారికి నూతన వస్త్రాన్ని దానంగా ఇవ్వండి.
అలానే ఎవరైనా ముత్తైదువకి ఒక రవిక pasupu, కుంకుమ, గాజులను కూడా ముత్తైదువకి దానంగా ఇవ్వండి. అదేవిధంగా ఈ eruvaka pournami రోజున సాయంత్రం సంధ్యాదీపాన్ని పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మనకు శాస్త్రం ఏం చెబుతుంది అంటే రాత్రి సమయాల్లో లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది అని శాస్త్రం చెబుతుంది. మరి లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగుపెట్టి మనల్ని ఐశ్వర్యవంతులను చెయ్యాలి అంటే గనక ఈ eruvaka pournami రోజు సాయంత్రం సంధ్యాదీపాన్ని మన గుమ్మం బయట వెలిగించాలి. అలా చేస్తే గనక లక్ష్మీదేవి తప్పకుండా మన ఇంట్లోకి వస్తుంది. ఒకటి గుర్తుంచుకోవాలి, ఈ pournami అమావాస్య రోజుల్లో మన యొక్క సింహద్వారం బయట వైపు కానీ లోపల వైపు కానీ చాలా నీట్గా ఉండాలి. చెప్పులు, ఇనుప సామాన్లు, తాళం కప్పులు, చీపిర్లు, డస్ట్బిన్లు ఇలాంటివి మన ఇంటి లోపల కానీ బయట కానీ ఉండకూడదు. ముఖ్యంగా సింహద్వారం వైపు, సింహద్వారం దగ్గర మాత్రం అస్సలు ఉండకూడదు. ఎప్పుడూ సింహద్వారం నీటిగా pasupu రాసిన గడప, కుంకుమ బొట్లతో అలంకరించినటువంటి గడప, దీపం ధూపం వేసినటువంటి ద్వారం ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరి eruvaka pournami రోజు pasupu డబ్బాలో ఏం వేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. pasupu ఎల్లప్పుడూ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని పెంచుతుంది. pasupu గురువారం, ప్రతి గురువారం రోజు విష్ణుమూర్తికి సమర్పించడం వల్ల వివాహంలో ఏవైనా ఆటంకాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి అని శాస్త్రం చెబుతుంది. పసుపుకి అంతటి ప్రాముఖ్యత ఉంది. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అంటే గనక pasupu డబ్బాలో రేపు pournami రోజు ఉదయం నుండి సాయంత్రం లోపు ఎప్పుడైనా సరే ఇది వేయవచ్చు. అది ఏంటి అంటే ఒక ఎండుమిరపకాయ, 2 తొక్క తీయని వెల్లుల్లిపాయలు వేయాలి. అవి రెండు వేయడం వల్ల మన ఇంట్లోకి దైవశక్తి ఆకర్షం అవుతుంది. అదేవిధంగా ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తొలగిపోతాయి, సకల సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఎల్లప్పుడూ మన పైన ఉంటుంది. మనకు pasupu అలానే ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయలకి ఎంతో శక్తి ఉంటుంది అని ఆధ్యాత్మిక పరంగా నిరూపించబడినది. అదేవిధంగా pasupu అయితే మన అందరికీ తెలిసినదే. దైవానికి ప్రతిరూపంగా, దైవానికి చిహ్నంగా భావిస్తూ ఉంటాము. శుభకార్యాలకి కంపల్సరీ పసుపుని వాడుతూ ఉంటాము. అలానే వెల్లుల్లి అనేది మనకు దిష్టి దోషాలను తొలగిస్తుంది. ఎండుమిర్చి అనేది నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ఈ రెండు కలిపి పసుపులో వేయడం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, దుష్టశక్తి బాధలు, అదేవిధంగా మనకు ఏవైతే సమస్యలు వెంటాడుతూ అప్పుల పాలు చేస్తూ ఉన్నాయో వాటన్నింటి నుండి కూడా బయటపడడానికి ఈ వెల్లుల్లి ఎండుమిరపకాయ ఎంతగానో ఉపయోగపడుతుంది. కొన్నిసార్లు నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి చేరినప్పుడు డబ్బు మన చేతిల్లో నిలవదు. అందుకే డబ్బుని మనం ఎంత కాపాడాలి అనుకున్నా, అంటే ఎంత పొదుపు చేయాలి అనుకున్నా అది పొదుపు అవ్వదు. ఆ విధంగా ఉన్నప్పుడు మనం ఇలా pasupu డబ్బాలో pournami రోజు వేయడం వల్ల, ఈ pournami చాలా శక్తివంతమైనది కావడం వల్ల ఖచ్చితంగా మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, చెడు దృష్టి ప్రభావాలు వంటివి తొలగిపోతాయి. అవన్నీ తొలగిపోతే ఇక మనకు ఖచ్చితంగా డబ్బు అనేది సేవ్ అవ్వడం మొదలవుతుంది. అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది.